ఆందోల్ నియోజకవర్గం టేక్మాల్ మండల కేంద్రంలో గుండువాగు కురిసిన భారీ వర్షాల కారణంగా పొంగి పొర్లుతోంది. దీంతో వాగుపై రాకపోకలు తీవ్ర అంతరాయం ఏర్పడింది. స్థానికులకు తాత్కాలికంగా ప్రయాణాలు నిలిపివేయాల్సి వచ్చింది. అధికారులు పరిస్థితిని పర్యవేక్షిస్తూ ప్రజల వాగు దాటే ప్రయత్నం చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరిస్తున్నారు.
గత నిన్న రాత్రి కురిసినటువంటి వర్షానికి ఒకేసారిగా 4 సార్లు గుండువాగు పొంగి పొరలంతో ఇక్కడ సుమారుగా జోగిపేట, దన్నూర, పల్వంచ, కొరంపల్లి, లింగంపల్లి వరకు వెళ్ళేటటువంటి రాకపోకలకు అంతరాయం ఏర్పడడం జరిగింది. అతి అవసరమైతేనే మాత్రం ప్రజలు ఇంట్లో నుంచి బయటకు రావాలని చెప్పేసి ఉన్నతాధికారులు చెప్పడం జరుగుతున్నది. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఇక్కడ మనకు కనిపిస్తున్న వాటర్ కూడా చూస్తున్నాం. వాటర్ ఫ్లో కూడా ఇంతకంటే ఇప్పుడు చాలా ఎక్కువ ఉధృతంగా ప్రవహిస్తున్నది. ఇక్కడ ఎవరు కూడా రావద్దు దయచేసి. ఎందుకంటే ఇంతకు ముందే ఇక్కడికి ఎంఆర్ఓ గారు కానీ పోలీస్ సిబ్బంది కానీ వచ్చి మళ్ళీ వాళ్ళ ఎంఆర్ఓ సిబ్బంది నుంచి పాలెం కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. బారిగేట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున దయచేసి ఇక్కడ ఎవరు ఇటువైపు వాగు వైపు మాత్రం ఇక్కడ ఎవరు రావద్దు అని చెప్పేసి ఉన్నతాధికారుల మేరకు ఆదేశాల మేరకు ఈ సమాచారం ప్రజలకు చేరాలనే అంశంతో.